కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇరిపాక గ్రామంలో గురువారం నాడు శృంగేరి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానం నందు ఏర్పాటు చేసిన ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకొని కోటి పార్థివలింగాలతో మహారుద్రాభిషేకం జరిగిన ప్రదేశాన్ని స్వామివారు సందర్శించారు. ఈ సందర్భంగా స్వామివారికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దంపతులు, వారి కుటుంబ సభ్యులు భక్తులతో కలిసి ఘన స్వాగతం పలికారు.
వీళ్ళు మా అబ్బాయి, మా కోడలు వీళ్ళంతా వెళ్ళి మన సత్యం గారు తిరిగి వెళ్ళి జ్యోతిర్లింగాల దగ్గరే ఏ జ్యోతిర్లింగాన్ని అక్కడ బాణం పెట్టి
ఆహా! హ్మ్. ఆ!
స్వామి వెనక్కి వెళ్ళి అందరూ పడింది
అక్కడక్కడ పూజ చేసి.
అభిషేకం చేసి పట్టుపెట్టినట్టు.
ఓహోహోహో!
అది ఇందులో ఉన్న విశిష్టత.
ఆహా!
ఆ పద్నాలుగు రోజుల్లోనే అందాక టెంపరీగా అని చెప్పేసి ఇలాగ వేసేసి
అంటే మొన్న ప్రవాహం అంతా ఇక్కడికొచ్చిందా?
మొత్తం ప్రవాహం రావడం కాదు స్వామి, ఇదిగో అక్కడ దాకా కొట్టేస్తుందండి.
దీని మీదకి వచ్చింది స్వామి, లింగాలు తాకింది స్వామి.
ఓహోహో!
ఈ లింగం వాలిపోయింది స్వామి,
ఇది అంతా ఒకటే మట్టి అండి అసలు, ఎర్రమట్టి, దీనికి ఏమీ కాలేదు సార్.
ఆహాహా! కానీ ఇదొకటి మాత్రం దీనికి. అంటే ఈశ్వరుడు.
గట్టిగా గట్టిగా లాగిపోతుంది.
అదే ఈశ్వరుడు విశేషం.
నేను రెండు గంటల దాకా చూసి ఇంకా ఆశ వదిలేసుకొని పైకి ఎక్కేసేసి
ఆహా!
Twenty feet broad
ఇంకా మా ప్రయత్నాలు మానేసాం.
సరే. సరే.
అక్కడి నుంచి అడ్డు కట్టేయడానికి ప్రయత్నం చేసి ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నానండి అది మళ్ళీ.
అంటే ఇప్పుడు అదంతా ఇదైంది అదే. ఓహ్! చేస్తున్నారు మళ్ళీ.
రివర్ డైవర్షన్ అయిపోయింది స్వామి. ఇలా వచ్చేసింది రివర్,
ఓహో! ఇలా వచ్చేసింది.
రివర్ ఎలాగొచ్చేసి ఇక్కడ దాకా కొట్టేసింది.
ఇలా వచ్చేసి ట్వంటీ ఫీట్ వచ్చింది స్వామి కింద.
కొట్టేసింది.
ఈ లింగం ఈ లింగం వాలిపోయింది స్వామి, మీరు నుంచున్న లింగం.
ఇక్కడికి ఇక్కడికే ఈ లింగమే కొద్దిగా ఇలా ఒరిగిందండి.
ఆహా! అంతే.
అంటే ఒరిగింది కానీ ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదు సార్.
ఎక్కడ ఇదవ్వలేదు.
దాన్ని జాకీలు ఇట్లా లేపేసి సరిపెట్టేసేవాడిని.
సరే. సరే. సరే.
కాదు.